బంగ్లాదేశ్లో హిందువులు, ఇతర మైనారిటీలు అనుభవిస్తున్న దుస్థితి గురించి ప్రత్యేకించి మరలా మరలా చెప్పాల్సిన అవసరం లేదు. ఏ రోజుకు ఆ రోజు fresh news, I mean bad news for Hindus అనేది, క్రిస్టియన్స్ అనేది, బౌద్ధులు అనేది వస్తూనే ఉన్నాయి. ఎందుకు పర్టికులర్గా మాట్లాడాలంటే అక్కడ హిందువులనే ఇప్పుడు టార్గెట్ చేస్తూ ఉన్నారు, మెయిన్ మైనారిటీ అయినటువంటి హిందువుల్ని. అందులోనూ అక్కడ హిందువుల్ని జాగృతం చేస్తున్న ఇస్కాన్ ఇస్కాన్ సంస్థ మీద చాలా పగబట్టి ఉన్నారు. అక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి తాత్కాలిక ప్రధాని యూనస్ కానీ, లేకపోతే అక్కడ ఆర్మీ చీఫ్ కానీ మామూలు పగబట్టి లేరు. ఇస్కాన్ ఏకంగా ఉగ్రవాద సంస్థగా, జై శ్రీరామ్ నినాదాన్ని ఉగ్రవాద నినాదంగా ప్రకటించారు అంటే ఈ సిగ్గుమాలిన చర్యకి ఏ విధమైన ప్రతిఘటన అవసరం ఉన్నదో అర్థం చేసుకోండి. భారతదేశం తలుచుకుంటే గంటలో బంగ్లాదేశ్ని హస్తగతం చేసుకోగలదు, ఆ ఆర్మీని తుదముట్టించగలదు. కానీ ప్రస్తుత పరిస్థితుల రీత్యా యుద్ధం, అలజడి వాతావరణం ఏమాత్రం ఉండకూడదు అని నమ్ముతున్నటువంటి ప్రధాని మోదీ గారి యొక్క వ్యూహాత్మక వైఖరి వలన ఈ విధమైనటువంటి నిర్లిప్తత ఇంకా కొనసాగుతూనే ఉంది అనే విశ్లేషణలు కూడా మనకి వస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఆయన ఒకసారి ఏం మాట్లాడాడో చూడండి.
সেখানকার যে জয় শ্রী জয় শ্রীরাম বলে তারা স্লোগান দিয়েছে। এছাড়া আমাদের ফেসবুকে এই সংক্রান্ত যে বিভিন্ন প্রচার প্রচারণা, সেখানকার যে সম্পৃক্ততা সেটা এবং গোয়েন্দা তথ্য সবকিছু বিচার বিশ্লেষণ করে আমরা এখন পর্যন্ত জানতে পেরেছি ইসকন সমর্থকরাই এ ধরনের ঘটনার সাথে জড়িত রয়েছে। আমরা জেনেছি তারা ইসকন সমর্থক আর কি, বেশিরভাগই কয়েকজন জয় শ্রীরাম বলে তারা স্লোগান দিয়ে।
సోషల్ మీడియాలో, ఇతరత్ర మాధ్యమాల్లో ఏదో మతోన్మాదాన్ని నూరుపోస్తున్న సంస్థగా ఇస్కాన్ని అభివర్ణిస్తూ జై శ్రీరామ్ నినాదాలు చేస్తున్నారని చెప్పేసి భారత ఇంటెలిజెన్స్ సంస్థ రాకి లింకప్ అయి ఉన్నటువంటి సంస్థగా ఇస్కాన్ని గుర్తింపజేస్తూ, ఆ విధంగా స్ట్రెస్ చేస్తూ ఎలాగైనా సరే ఇస్కాన్ని ఈ దేశం నుంచి తరిమి కొట్టాలి బంగ్లాదేశ్ నుంచి అని చెప్పి వీళ్ళు పన్నాగాలు పన్నుతున్నట్లుగా ఇక్కడ మనకి అర్థమవుతోంది కదా. అంతర్జాతీయ సమాజం ఈరోజు మాట్లాడాల్సిన అవసరం ఉంది. అయితే ప్రస్తుత పరిణామాలు భారత్కు, హిందువులకు అనుకూలంగానే ఉన్నాయి. అక్కడ ట్రంప్ ఎన్నికవ్వడం అనేది, అతడు కూడా హిందూ సానుకూల పరుడు, అలాగే హిందువులకు సంబంధించినటువంటి ఏదైతే ఈ దాడుల్ని ఖండించినటువంటి వ్యక్తి, బంగ్లాదేశ్లో జరిగినటువంటి దాడుల్ని ఖండించారు. అలాగే ట్రంప్ టీంని కూడా మనం పరిశీలిస్తే ఎలాన్ మస్క్ కానీ, సరే ఎలాన్ మస్క్ ఒక బిజినెస్ పర్సన్ పక్కన పెడితే, వివేక్ రామస్వామి కానీ, తులసి గబ్బార్డ్ కానీ, వీళ్ళందరూ కూడా హిందూ అనుకూలవాదులే. ఇంకా చెప్పాలంటే ఇంటెలిజెన్స్ సంబంధించిన డిపార్ట్మెంట్లో చీఫ్గా తులసి గబ్బార్డ్ నియమితులైనట్లుగా తెలుస్తోంది. సో ఆమె ఇస్కాన్కి సంబంధించిన ఫాలోవర్. అంతర్జాతీయంగా ఈ బంగ్లాదేశ్ అనే బుచ్కీ దేశాన్ని అరికట్టకపోతే, స్ట్రెస్ చేయకపోతే దానికి సంబంధించినటువంటి పరిణామాలు అక్కడ ఉన్నటువంటి హిందువులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే ఇస్కాన్కి సంబంధించిన స్వామీజీలను, స్వాములను దేశద్రోహులుగా పరిగణిస్తూ వాళ్ళని ఎలాగైనా సరే ఉరి తీయాలని ప్లాన్ చేస్తున్నారు. పారిపోయినటువంటి షేక్ హసీనాని ఈ దేశానికి రప్పించి ఉరి తీయాలని ప్లాన్ చేస్తున్నారు. షేక్ హసీనా పార్టీకి సంబంధించిన అందరిపైన దేశద్రోహపు కేసులు పెట్టారు.
అటు షేక్ హసీనా పార్టీ కూడా అంతర్జాతీయ కోర్టులో ఈ యూనస్ మీద, అలాగే యూనస్ సంబంధించినటువంటి పార్టీ మీద కేసులు పెట్టింది, అక్కడ హిందువుల్ని చంపారని చెప్పి. ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారు, అక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ని ఇస్కాన్ వాళ్ళు అటాక్ చేస్తున్నారని చెప్తూ ఉన్నాడు. సో ఈ విధమైన ప్రోపగండా చేస్తూ, మరొకటి బంగ్లాదేశ్లో ఈ సెక్యులరిజంని తీసేయాలని చెప్పి కూడా డిమాండ్స్ వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఎవరు వీడియోలు చేయరే? ఏ వీళ్ళందరూ కూడా వీడియోలు చేయాలి కదా. భారతదేశంలో ప్రధాని మోదీ షేక్ హసీనాని రక్షించటం వల్లే అది పగబట్టిన పాములాగా బంగ్లాదేశ్ మారిపోయి అక్కడున్న హిందువుల్ని హింసిస్తూ ఉంది, దీనికి కారణం మోదీయే అని చెప్పేసి వీడియోలు చేశారు. గుర్తుందా? ఆ చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళ పేర్లు తలుచుకోవడం కూడా పాపమే. మరి ఇప్పుడు ఏం చేస్తారు? ఈ వీడియోలు చేయొచ్చుగా, బంగ్లాదేశ్ యొక్క ముఖ చిత్రాన్ని మీ యొక్క ముఖముఖ చిత్రాలతో ప్రదర్శింపజేయొచ్చు కదా, ఎందుకు చేయట్లేదు? సో మనకి అనుకూలమైన సబ్జెక్టే మనం మాట్లాడతాం, మన ప్రాపగండా ఇంపార్టెంట్. మనకి దేశము ధర్మము నథింగ్, అసలు ఇవన్నీ మ్యాటరే కాదు. ఇది జనులారా మీరు గుర్తించాల్సింది. మన చుట్టూతా ఎక్కడో జరుగుతుంది, మన వరకు వస్తే చూసుకుందాంలే అనుకునే బ్యాచ్ ఎవరైతే ఉంటారో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ మధ్యనే ఈ మధ్యనే సోకాల్డ్ పొలిటీషియన్ అసదుద్దీన్ ఓవైసీ, ఆయన నా దృష్టిలో మత ప్రచారకుడు, అసదుద్దీన్ ఓవైసీ పంద్రా మినిట్ అని చెప్పేసి నాలుగు ఖర్చుకొని ఎటకారం చేస్తూ ఉన్నాడు. పంద్రా మినిట్ అని చెప్పి ఒకసారి చూపిస్తా వీడియో.
पंद्रह मिनट है। Very sorry.
So ఆ తర్వాత మాట్లాడింది మీరు వైరల్ వీడియోలో చూసే ఉంటారు. ఇలా పంద్రా మినిట్ అని చెప్పేసి ఏదో గుర్తు చేయడానికి అని చెప్పేసి ఈ రెచ్చగొట్టే ధోరణి వల్ల మీకు మహా అయితే ఆ ఓటు బ్యాంకు కలిసి వస్తుందేమో. సో నేను ఇక్కడ చెప్తున్న పాయింట్ ఏంటంటే, మన దాకా రాదు కదా, మనం సేఫ్ కదా అంటే, మరి ఇలాంటి వాళ్ళు ఉంటే మతం పేరిట మనుషుల్ని రెచ్చగొట్టే వాళ్ళు ఉన్నంతకాలం పక్కాగా మనలో మనం కొట్టుకు చేస్తాం పక్కా. సో అందుకనే జాగృతం అవ్వాలి. ఏ మతానికి ఆ మతం యూనిటీగా ఉండాలి. ఇస్లాం ఎలాగైతే యూనిటీగా ఉందో, క్రిస్టియానిటీ ఎలాగైతే యూనిటీగా ఉందో, ఈవెన్ హిందూస్ కూడా ఉండాలి. Why not Hindus? హిందువులు మాత్రమే యూనిటీగా ఉండకూడదు, మిగతా వాళ్ళందరూ యూనిటీగా ఉండాలి. That is called secularism. అంటే పెట్టుకో ఆ సెక్యులరిజం ఎక్కడో తీసుకెళ్ళి నీ కంఫర్ట్గా ఉన్న చోట. But this is not the right way. This is the right time to unite Hindus also. బంగ్లాదేశ్లో జరుగుతున్నది మనకు కూడా జరగొచ్చేమో అనే ఆందోళన మనల్ని ఏకీకృతం చేయకపోతే భగవంతుడు ఇంకెన్ని అవకాశాలు ఇస్తాడు ఎవరినన్నా? ఏకమవ్వాలి అని చెప్తున్నాం తప్ప ఎవరి మీదైనా అటాక్ చేయాలని కాదు. మనం సంఘటితంగా ఉంటే చాలు, ఊరు వీరు ఐక్యంగా ఉన్నారు, వీళ్ళ మీద దాడి చేయరు అని చెప్పేసి అదే కదా మనం కోరుకుంటున్నది. అంత అది కూడా ఆలోచించకూడదు, అది కూడా ఆలోచింపజేసేలాగా మాట్లాడకూడదు అంటే ఇంకా ఇంట్లో కూర్చోవడం మూలన. అంతే నేను చెప్పాలనుకున్నది. అర్థమైన వాళ్ళకి అర్థమైనంత.